Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇది నా రిక్వెస్ట్. ఫస్ట్ ఈ వీడియోని మీరు ఎవరు స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషను ఇచ్చినప్పుడు శాంక్షన్ పోస్టులు ప్రస్తుతము రేషనలైజేషన్ తర్వాత సో ఎంతమంది ఉన్నారు? చాలామందికి చాలా రకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. నేను మీకు ఈ వీడియోలో అన్ని డౌట్లు క్లారిఫై చేస్తా. ఓకే, నా రిక్వెస్ట్ ఏంటంటే, అలాగే మీకు క్రింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉందండి. ఓకేనా, మన యాప్ లింక్ ఉంది. మీరు మన యాప్ని, Ratnam Competitive యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చక్కగా మీకు రాబోయే ప్రతి నోటిఫికేషన్ అది ఏదైనా కానీ, సో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇచ్చే ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు చాలా క్షుణ్ణంగా నోటిఫికేషన్ విడుదలైన వెంటనే మీకు చక్కగా నేను ప్రతిదీ చెప్తున్నా. అలాగే గ్రాండ్ టెస్ట్లో ప్రాక్టీస్ మెటీరియల్స్ అన్నీ కూడా మన యాప్లో ఉంటాయి, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. ఓకేనండి. ఇది నీకు నిజంగా ప్రతి ఒక్కరికి కూడాను అన్నీ ప్రతి చోటన మీరు రకరకాల యాప్లన్నీ చూసుకోండి, తప్పేమి కాదు. మీకు ఇంత క్షుణ్ణంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి మీకు అర్థం కావాలి. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఆలోచించండి, మీకు తెలిసిన మీ సచివాలయాల్లో కూడా ఒకసారి అడగండి, Ratnam Competitive రత్నం సార్ ఉన్నాడు. సో మనం మొదటి సచివాలయం నుంచి కూడా చెప్పిన ప్రతిదీ రాష్ట్రంలో అన్ని సచివాలయాల్లో కూడా సో ఈ రత్నం సార్ ద్వారాగా ఈ రత్నం సార్ ద్వారాగా క్వాలిఫై అయినటువంటి ఉద్యోగాలు చేసే వాళ్ళు అందరూ ఉన్నారండి అన్ని సచివాలయాల్లో కూడా. ఒకసారి మీరు అడగండి, తప్పేమి కాదు కదా, అదేనా? వాళ్ళకి భరోసా ఇచ్చి ధైర్యపరిచి వ్యక్తి ఎవరు అంటే కనుక మీరు అడగండి. ఓకే, ఇక్కడ మీకు మొత్తం అండి టోటల్గా సో ఇక్కడ పోస్టులు, ఇది నా డేటా కాదు, ఓకే, నా డేటా కాదు, గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేషనలైజేషన్ తర్వాత ఇచ్చిన కొత్తగా ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ డేటా, రెండు వేల ఇరవై ఐదు జూన్ డేటా నేను మీకు చెబుతా. నాకు ఫోన్ చేసి మరీ, సార్ మా పంచాయతీ కార్యదర్శులు ఎన్ని ఉన్నాయి, డిజిటల్ ఎస్టేట్లు ఎన్ని ఉన్నాయి, సో నీకు అసలు శాంక్షన్ పోస్టులు ఎన్ని ఉన్నాయి తెలిస్తే ఈ పోస్టులు అన్నీ తెలుస్తాయి కదా. శాంక్షన్ పోస్టులు తెలియకుండా నీకు పోస్టులు తెలియదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే సార్ నేను క్వాలిఫికేషన్ ఇంటర్ ఉంది సరిపోద్దా? కొన్ని ఉద్యోగాలకు సరిపోతాయి, కొన్ని ఉద్యోగాలకి డిప్లొమా సరిపోతుంది, మరికొన్ని ఉద్యోగాలకైతే కనుక ఇక్కడ ఖచ్చితంగా బీటెక్ అడుగుతున్నారు, డిగ్రీ అడుగుతున్నారు, స్పెషలైజేషన్ అడుగుతున్నారు.
అవి. సో ఇవన్నీ పూర్తి స్థాయిగా మీరు తెలుసుకోవాలి. మళ్ళీ ఫోన్ చేసి సార్ని అడుగుదాం, మాట్లాడదాం అంటే కుదరదు. సో నాకుండే బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి దయచేసి నేను మీకు ముందుగానే అన్ని విషయాలు చెప్తున్నానండి, ఓకేనా? సో ఇక్కడ సార్ ఏంటి సార్ ఇప్పుడేమో రేషనలైజేషన్ తర్వాత గవర్నమెంట్ ఏమో పోస్టులు మిగిలిపోతున్నాయి అన్నారు. నేను గతంలో చెప్పే పోస్టులు మిగులుతున్నాయి. నేను ఇక్కడ సో రేషనలైజేషన్ తర్వాత పోస్టులు మిగులుతున్నాయి అని చెప్పట్లా, మిగులుతున్నాయి, ఉన్నాయి పోస్టులు. మరి ఖాళీలు ఉన్నాయంటున్నారు. అసలు నీకు శాంక్షన్ పోస్టులకి ప్రస్తుతం నంబర్ ఆఫ్ వర్కింగ్ పోస్టులకి ఈ మధ్యలో రేషనలైజేషన్ చేసిన తర్వాత ఎన్ని పోస్టులు మిగులుతున్నాయో ఆ పోస్టులు, అలాగే కొన్ని పోస్టులు కావలసినటువంటి పోస్టులు ఉన్నాయి. ఇవి కాకుండా ఈ డేటా అంతా ఎప్పుడుదండి మీకు? ఏమి రెండు వేల పదకొండు జనాభా లెక్కలు కాదు. ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కూడా మీరే చూడండి, జనాభా లెక్కల సేకరణ ఆల్రెడీ కేంద్ర గెజిట్ కూడా జారీ చేయడం జరిగింది. థర్టీన్ థౌజండ్ క్రోర్స్ మీకు ఇప్పుడు ఎప్పుడు అయిపోతుంది అనుకున్నారా? అంటే మనకు అప్పులకి ఆస్తులకినేమో కొత్త డేటా కావాలా, ఉద్యోగస్తులకి కొత్త డేటా వద్దా? కాబట్టి నేనేం నోటిఫికేషన్ ఈ నెలలో వస్తుందా వచ్చే నెలలో వస్తుందా నేను మీకు చెప్పట్లేదు. కాకపోతే నోటిఫికేషన్ రావడానికి సోర్స్ ఉంది, వంద శాతం ఉంది. అది ఈ గవర్నమెంట్ కాకపోతే తర్వాత గవర్నమెంట్ ఒకవేళ మారితే వాళ్ళు ఇస్తారు, లేదా ఈలోపే ఎలక్షన్స్ పర్పస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వంద శాతం అయితే కనుక ఇచ్చే అవకాశం ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు అంటే నేను ప్రతిసారి నమ్మంటే నమ్మకపోవడం చెప్పట్లా. నువ్వు ఎందుకంటే నువ్వు మంచిగా డిగ్రీ చదువుకున్నావు, మంచి తెలివితేటలు అనేవి ఉన్నాయి, నాకేముంది. ఇంతకుముందు ఈస్ట్ గోదావరి అనుకుంటా అతను ఎవరో చంద్రశేఖరమో చంద్రమో బొంద్రమో ఏదో ఒకటి పెట్టాడు, మరి నాకు తెలీదు. సో అది డిఎస్సికి సంబంధించి నేను దాని గురించి కూడా మాట్లాడుతాను అతని వ్యక్తితో. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మీకు ఫ్యాక్ట్ చూడండి. దయచేసి మీరు హార్డ్ వర్క్ అభ్యర్థులు కాదు, చదువుకున్నవాళ్ళు, మీరు చదువుకున్నవాళ్ళు కాబట్టి. సో గ్రామ వార్డు సచివాలయంలో పంచాయతీ కార్యదర్శులు మొత్తం పంచాయతీ కార్యదర్శి already grade one, purpose one, grade two, grade three, grade four ఉన్నారండి. అదేనా వాళ్ళు ఉన్నారు. సో గ్రేడ్ ఫోర్ వరకు చూసుకుని మొత్తం ఆల్రెడీ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆల్రెడీ పంచాయతీ కార్యదర్శులు ఎంతమంది ఉన్నారో చూడాలి. ఉన్న తర్వాత సో కొత్తగా రిక్రూట్మెంట్ చేశారు, అదేనా. రెండో నోటిఫికేషన్లో పంచాయతీ కార్యదర్శులు నూట ఎనభై ఆరు తీశారు, కావాలంటే చూసుకోండి, అదేనా. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది, రెండో నోటిఫికేషన్ నూట ఎనభై ఆరు. అవన్నీ కలుపుకుని అవన్నీ కలుపుకుని ఆ తర్వాత రీసెంట్గా కొంతమంది మళ్ళీ రిలీవ్ అయిపోయినటువంటి వాళ్ళు, అవన్నీ పోను అవన్నీ పోను. ఇదిగో ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది ఉన్నారంటే నాలుగు వేల నూట నలభై ఉన్నారు. ఇంకా మనకి పంచాయతీ కార్యదర్శుల పోస్టులు మనకి అవసరం ఉంది. అదేందో పంచాయతీ కార్యదర్శుల పోస్టులు రిక్రూట్మెంట్ రావాలి, ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. నేను ఖాళీలు వేస్తలే, ఎందుకంటే నువ్వు చదువుకున్నాడు కాబట్టి ఇక్కడ చూసుకుని వేసుకో, నేను చెప్పను, నాకైతే డైరెక్ట్ చెప్పేస్తా తెలుసు. డిజిటల్ అసిస్టెంట్లు కొత్తగా సృష్టించిన పోస్టులు కదా, డిజిటల్ అసిస్టెంట్లు డిజిటల్ అసిస్టెంట్లు కొత్తగా సృష్టించినవి కాబట్టి ఇక్కడ నియర్లీ పదివేల ఆరు వందలు ఉన్నాయి, పదివేల ఆరు వందలు మొత్తం శాంక్షన్ పోస్టులు గుర్తుపెట్టుకోండి. కానీ ప్రస్తుతం ప్రస్తుతం ఎంతమంది వర్క్ చేస్తున్నారు? ఇది కొత్త డేటా ప్రకారం తొమ్మిది వేల ఎనిమిది వందల పద్నాలుగు పని చేస్తున్నారండి. తొమ్మిది వేల ఎనిమిది వందల పద్నాలుగు మంది ఉన్నారు. అంటే పదిన్నర వేల మందిలో సుమారుగా ఇప్పుడు పంచాయతీలో డిజిటల్ అసిస్టెంట్లు ఖాళీలు ఉన్నాయా లేవా? రేషనలైజేషన్ చేసిన తర్వాత ఎవరు మీకు అర్థమైందా? రేషనలైజేషన్ చేసిన తర్వాత ఇప్పుడు బదిలీలకి సంబంధించి ప్రమోషన్లు ఉన్నాయి కాబట్టి అది ఒకటే ఆగింది అది. ఇక వార్డ్ వెల్ఫేర్ ఇదిగోండి చూడండి, సారీ ఇక్కడ మనం చూస్తే welfare education assistant, welfare education assistant ఈ పోస్టే కదా. సో బాగా క్రేజ్ అయిపోయింది ఇప్పుడు, చాలా మంది ఈ పోస్ట్ తీసుకోలేదు అప్పుడు, బాబాయ్ బోర్డు పని ఉండిపోద్ది కదా అని మానేశారు. ఇప్పుడు ఈ పోస్ట్ బాగా క్రేజ్ పెరిగిపోయింది. ఓకే, ఇవన్నీ కేటగిరీ గుర్తుపెట్టుకోండి. పంచాయతీ కార్యదర్శి, వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అండి, మహిళా పోలీసు ఉంది చూసారా. ఇవి మీకేంటంటే కేటగిరీ వన్ అంటారు. ఇవన్నీ కేటగిరీ వన్, కేటగిరీ టూలు, త్రీలు అవి. ఓకే, మొత్తం ఇక్కడ మొత్తం వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి పదివేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది శాంక్షన్ పోస్టులు ఎన్నో చూసుకోండి, నేనేం చెప్పట్లేదు, మీరు చూసుకోండి. దీంతో ఖాళీలు ఉన్నాయి, ఇప్పుడు తక్కువగా ఉన్నాయి. ఏఎన్ఎంలు ప్రస్తుతం ఎనిమిది వేల మూడు వందల తొంభై మూడు మంది. మహిళా పోలీసులు పని, నేను గ్రామ సచివాలయం చెప్తున్నా, వార్డు సచివాలయం కాదు, గ్రామ సచివాలయం. మహిళా పోలీసులు అండి తొమ్మిది వేల ఎనిమిది వందల మంది. సో వాస్తవంగా పదమూడు వేల మంది, ఎంతమంది? పదకొండు వేల ఐదు వందల నలభై మంది ఉంటారు, చూసుకోండి కావాలంటే. ఓకే, అది గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం కాదు. ఇక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఈఏ అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ తొమ్మిది వేల ఐదు వందల ఏడు. యాక్చువల్లీ ఇవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయి, ఇంకా ఖాళీలు ఉన్నాయి, ఇంకా ఖాళీలు ఉన్నాయి వీటికి. విఆర్ఓలు అండి, విఆర్ఓలు కూడా ఆల్రెడీ మనకి గ్రేడ్లు ఉన్నాయి, గతం నుంచి ఉన్నాయి కదా. సో గతం నుంచి ఉన్నాయి ఇవన్నీ. విఆర్ఓలు కూడా చూసుకుంటే ఇక విఆర్ఓలు ప్రస్తుతం కూడా ఖాళీలు ఉన్నాయి. రీసెంట్గా అవి ఇవి ఏడు వేల ఐదు వందల మంది అనుకుంటా, బహుశా నాకు గుర్తున్నంత వరకు ఏడు వేల ఐదు వందల మంది ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, అర్థమైందా? సో వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తే మళ్ళీ విఆర్ఓలు ఖాళీలు ఉన్నాయి, వీళ్ళకి విఆర్ఓలు ఖాళీలు ఉన్నాయి. సో సర్వేర్లు కూడా అంతే, కొత్తగా సర్వేర్లు పెట్టారు. గతంలో మనకి సర్వేర్లు ఉన్నారు, సో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ సర్వేర్లు పెట్టారు. వీటిలో కూడా విఆర్ఓలు ఖాళీలు ఏర్పడితే సర్వేర్లు కూడా ఖాళీలు ఉన్నాయి. ఇక అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్ యాక్చువల్లీ ఈ పోస్టులు మొత్తం మీద ఇప్పుడు రేషనలైజేషన్ చేసిన తర్వాత రేషనలైజేషన్ చేసిన తర్వాత agriculture, horticulture, sericulture. Actually agriculture full ఫ్లెడ్జ్డ్గా కావాలి, హార్టికల్చర్ మాదిరిగా ఉండాలి, సెరికల్చర్. ఇది లాస్ట్ టైం మొదటి రెండు నోటిఫికేషన్లు బాగా వివాదంతో ఉండిపోయింది, చాలా వివాదం అండి. అదేవిధంగా ఇందులో ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు? డబల్ డబల్ పోస్టులు ఉంటాయి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు కూడా భారీగా అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ సెరికల్చర్ భారీ స్థాయిలో ఉన్నాయి. అంటే నాకు ఫోన్ చేసి మళ్ళీ అడగబా, సో నువ్వు చదువుకున్నవాడు, నువ్వు చదువు లేనివాడి, బుర్ర లేనివాడు అయితే కనుక నువ్వు నన్ను అడుగు, నేను చెప్తా అది. సో ఫిషరీస్ అండి, ఫిషరీస్ సార్ ఎలా చూడమంటారు సార్ మమ్మల్ని చూడండి అంటే రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో శాంక్షన్ పోస్టులు చూడు. సో రెండు వేల పంతొమ్మిదిలోను రెండు నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు, అప్పుడు శాంక్షన్ పోస్టులు ఏమున్నాయి, సో ఖాళీలు ఏమైనా ఉన్నాయి, అవి చూసుకోవడానికి కూడా తెలియకపోతే ఇంకేం చేస్తాం చెప్పండి. అది ఫిషరీస్ అండి. ఫిషరీస్ ఇది కూడా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలి, ఏడు వేల. దీనికి కూడా చాలా మనకి ప్రాబ్లమ్స్ జరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేనా మొత్తం మీద మొత్తం మీద మనం చూడండి ఇప్పుడు రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలోను మొత్తం మీద పదమూడు వేలు అండి. పదమూడు వేలు అంటే మొత్తం గ్రామ వార్డు సచివాలయాలు వేరు, గ్రామ సచివాలయాలు ఎన్ని ఎన్ని పోస్టులు కేటాయించారు అంటే తొంభై ఐదు వేల ఎనభై ఎనిమిది తొంభై ఐదు వేల ఎనభై ఎనిమిది. సో ఇందులో కొన్ని అనివార్య కారణాల వలన మళ్ళీ కొన్ని పోస్టులను కూడా తగ్గించారు, అదేవిధంగా తగ్గించారు. సో తగ్గించిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం తొంభై ఐదు వేలు ఎప్పుడైతే కేటాయించారో ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు? ఈ రెండు వేల కూటమి ప్రభుత్వము రేషనలైజేషన్ చేసిన తర్వాత ఇదిగో ఎనభై వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది చూసుకోండి, ఎనభై వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు. ఇప్పుడు మీరు మైనస్ చేస్తే మొత్తం ఇక్కడ ఎన్ని పోస్టులు అంటే పద్నాలుగు వేల రెండు వందల పన్నెండు. కానీ మీకు ఇన్ని పోస్టులు ఉంటాయంటే ఇన్ని పోస్టులు ఉండవు. నియర్లీ నాకు తెలిసినంత వరకు ఈ పోస్టులను తొమ్మిది వేలకు పైగా ఉంటాయి, నైన్ థౌజండ్ అబవ్ ఉంటాయండి. అదేనా ఈ పోస్టులు. ఇక వార్డు సచివాలయం వార్డులు అండి, అదేనా ఇదిగోండి ఇక్కడ మీరు చూసుకోండి, ward administrative secretary, ward administrative secretary ఇది కేటగిరీ వన్ రెండు వేల తొమ్మిది వందల యాభై ఆరు. అసలు వార్డులు ఎన్ని ఉన్నాయి మన దేశంలో, మన రాష్ట్రం సారీ మన రాష్ట్రంలో వార్డులు ఎన్ని ఉన్నాయి చూసుకోండి. చూసుకుని ప్రతి వార్డుకి ఉన్నాడా, అదే వార్డు సచివాలయానికి వార్డు. ఇక్కడ వార్డు అడ్మినిస్ట్రేటివ్ డెవలప్మెంట్. సో ఇక్కడ మీరు చూసుకుంటే వార్డు అడ్మినిస్ట్రేటివ్ డెవలప్మెంట్ సెక్రటరీ అండి, అదేవిధంగా సో మూడు వేల ఐదు వందల అరవై ఐదు. ఇక్కడ ward welfare development secretary, ward welfare development secretary ఇది డిగ్రీ బిఏ ఉన్నవాళ్ళు. వార్డు శానిటేషన్, శానిటేషన్ ఇంజనీరింగ్ వాళ్ళు. సో ఇక్కడ పోస్టులు ఏమున్నాయి ప్రస్తుతం వర్క్ చేసేవాళ్ళు. అలాగే ward administrative sorry ward amenities, ward amenities అనమాట, వార్డ్ ఎమ్యూనిటీస్ సెక్రటరీ అండి. అలాగే ఇక్కడ మీకు ఇక్కడ మీరు చూసుకుంటే మహిళా పోలీస్ అండి, మహిళా పోలీసు ఒకటి ఉంది. వార్డులో మహిళా పోలీసు ఇంతకు చెప్పాను, గ్రామ పంచాయతీల్లో పంచాయతీల్లో. అలాగే ఇక్కడ health police, ward health ward health secretary, ward health secretary. అలాగే ఇక్కడ మీకు ఇవే కాకుండా వార్డు రెవెన్యూ రెగ్యులేషన్ సెక్రటరీలు ఉన్నాయి, వార్డు రెగ్యులేషన్ సెక్రటరీలు. ఇవన్నీ చూసుకుంటే మీకు మొత్తం మీద ప్రస్తుతము వార్డు పోస్టులో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఆరు. మీరు చూసుకోండి, చూసుకున్న తర్వాత కింద పెట్టండి. ఇక ఇకపోతే మనకి అప్పుడు శాంక్షన్ పోస్టులు ఎన్ని? నలభై ఆరు వేలు, నలభై ఆరు వేలు డిఫరెన్స్ మీకు పదహారు వేలు. మొత్తం మీద చూసుకుంటే ముప్పై వేలకు పైగా ఉన్నాయి. కానీ రియాలిటీగా చూసుకుంటే కనుక ఇక్కడ రియాలిటీగా ఇరవై వేలకు పైగానండి, పైగా ఉన్నాయి, పైగానే ఉన్నాయి. సో మీరు కూటమి ప్రభుత్వంలో మీరు చూసుకోండి ఒక్కసారి, మీరు చూసుకుని చెప్పండి. అందులో మొత్తం ఫంక్షన్స్ ఎంతమంది సెక్రటరీలు వర్క్ చేస్తారంటే ఒకటి ముప్పై నాలుగు అని ఉంటుంది. కానీ రియాలిటీగా గవర్నమెంట్ ఇచ్చిన డేటా ఎనభై వేలు ప్లస్ ఇరవై తొమ్మిది వేలు మీరు కలుపుకుని చూసుకోండి. అదేనా? మీరు కలుపుకుని చూసుకున్న తర్వాత ఆలోచన చేసుకోండి. సో నాకు తెలిసినంత వరకు కొత్త జనాభా లెక్కల సేకరణ రావాలి. ఈ లోపుగా నోటిఫికేషన్ ఇవన్నీ కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ యొక్క మనకి నేపథ్యం, ఎన్నికల నేపథ్యంలో జరిగాయి. అలాగని ప్రతిసారి జరుగుతా జరగదని చెప్పట్లా, అవకాశం అయితే కనుక ఉంది. మీరు ప్రతిదానికి జిఎస్ అనే సబ్జెక్ట్ని చదువుకోండి. మీకు ఎలాంటి ఉద్యోగానికైనా జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్ అండి. ఓ కొంతమంది పెట్టేస్తూ ఉంటారు ఏమని, మా దగ్గర జనరల్ స్టడీస్లు అయితే మనుషులు కాదు తోపులు తురువు తొలంగ పెట్టలు ఇవన్నీ పెడతా ఉంటారు. ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ. సో నువ్వు డిఎస్సికి ఇంతకుముందు వరకు నువ్వు చెప్పావు, ఓకే మంచిగా చెప్పావు, కానీ ఇక్కడ జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుందండి. దయచేసి చాలామందికి కూడా మీరు అన్ని విషయాలు మీరు తెలుసు.